పెద్దలందరికీ మరియు సభలో ఆసీనులైన పెద్దలందరికీ, అండ్ ఏడీ సార్లకి, వర్కింగ్ స్టాఫ్ అందరికీ thanks for the invitation. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం పిలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ అంటే గ్రూప్ వన్ వచ్చినందుకు సంతోషంగా ఉంది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలిజిబుల్ నా నా దృష్టిలో. అది మ్యాటర్ ఆఫ్ టైం హార్డ్ work అని నేను నమ్ముతాను. సో ఏఈ క్రాక్ చేయడం అంటే అది చాలా సింపుల్ కాదు, చాలా టఫ్ టఫ్ జాబ్ అని నమ్ముతాను సార్ యాక్చువల్గా. సో ఇక్కడ ఉన్న ఏఈలు, ఏడీలు, పై స్టాఫ్ అందరూ they are equally capable to crack this group అని అనిపిస్తుంటుంది. అది మ్యాటర్ ఆఫ్ మన హార్డ్ వర్క్, టైం అని నేను నమ్ముతాను. సో ఇంత మంచి అండ్ మా సార్ కూడా, ఖాదర్ సార్ బాగా ఎంకరేజ్ చేశారు యాక్చువల్గా. అంటే ఇప్పుడు ఫ్రీగా చదివిన వాళ్ళు చ- అంటే జాబ్ లేకుండా చదివే వాళ్ళకి, జాబ్ చేస్తున్న వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది సార్. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళకి టైం ఉంటుంది, మనకు టైం ఉండదు. అది మనకు కొంచెం ఆపోజిట్ ప్రెజర్ లాగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. సో మనం ఇయర్స్ పెట్టి చదువుతున్నాం, కొంచెం ఎఫర్ట్ ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి ఆ- ఆ మోటివేషన్తో ఇంకా చాలా బాగుంటుంది. సో అండ్ నన్ను అడిగితే బెస్ట్ జాబ్ ఏంటంటే నేను ట్రాన్స్ఫర్ అని చెప్తాను. ఎందుకంటే మన పర్సనల్ డెవలప్మెంట్ కోసం చాలా టైం ఇస్తుంది యాక్చువల్గా. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా కంఫర్ట్లో ఉంటాం, అంటే వర్క్ కూడా ఉంటుంది. ఇట్లాంటి వాటికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆలోచిస్తాం, అంటే ఇట్లాంటి మంచి ఆర్గనైజేషన్ వదిలి వెళ్ళాలా అనేది ఫస్ట్ థాట్ వస్తుంది. ఆ థాట్ దాటితే మనకి ఇగ్నిషన్ ఇగ్నిషన్ వస్తుంది సార్. ఆ ఇగ్నిషన్ వస్తే అవి అంత capable, equal capable. So group అనే కాదు, యూపీఎస్ కూడా క్రాక్ చేయొచ్చు అని నేను నమ్ముతాను సార్. Thanks all.
మన ట్రాన్స్కో గొప్పతనాన్ని ఆయన ఒక మాటలో తేల్చి చెప్పాడు. నేను కూడా చెప్తున్నాను, చాలా డిపార్ట్మెంట్తో పోల్చుకున్న తర్వాత మన డిపార్ట్మెంట్లో ఇంత గొప్ప ఉద్యోగము, ఇంత మంచి శాలరీస్ ఎక్కడా లేవు, అవకాశమే లేదు. ఇక్కడ చాలా ప్యూర్గా, చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్న అవకాశాలు ఉన్న ఒకే ఒక గొప్ప డిపార్ట్మెంట్ మన ట్రాన్స్కో డిపార్ట్మెంటు. బయట డిపార్ట్మెంట్లో ఎన్నో రకాల రిస్కులు, ప్రెషర్స్, ఒత్తిళ్ళు, టైము కూడా కుటుంబానికి ఇవ్వలేనంత ఒత్తిళ్ళు ఉంటాయి. మన డిపార్ట్మెంట్, మన టీఎస్ ట్రాన్స్కో, మా టీజీ ట్రాన్స్కో మాత్రం ఎవర్ గ్రీన్, అద్భుతమైన డిపార్ట్మెంట్. నెక్స్ట్ అన్న.